అయితే మన ఏదైతే దళితులలో యాభై తొమ్మిది ఉపకులాలు ఉంటాయి కదా, యాభై తొమ్మిది ఉపకులాలు కూడా ABCD కేటగిరీ వైజ్గా వర్గీకరణ చేసుకోవచ్చు అని మన భారతదేశంలో అత్యున్నత స్థానంలో ఉన్నటువంటి సుప్రీంకోర్టు ఏదైతే ఏడుగురు మనకు న్యాయమూర్తుల ధర్మాసనము మనకు ఈ న్యాయపరమైనటువంటి పోరాటానికి మద్దతుగా మీరు ఈ ABCD వర్గీకరణ చేసుకోవచ్చు అని చెప్పడం జరిగిందో దాన్ని స్వాగతిస్తూ లక్ష డప్పులు వెయ్యి గొంతుకల కార్యక్రమానికి గాను ప్రతి ఒక్కళ్ళు హాజరై విజయవంతం చేయాలని అందుకు గాను ఈరోజు బైన్సపట్నంలో ఉన్నటువంటి మన ఐబీ గెస్ట్ హౌస్లో ఈ కరపత్రాలను విడుదల చేయడం జరిగింది. ఇక దానికంటే ముందే ఏదైతే మాదిగ సమాజంలో ఉన్నటువంటి గవర్నమెంట్ జాబర్స్ అందరూ ఉన్నారో ఈ గవర్నమెంట్ జాబర్స్ యొక్క మహామేధావుల సదస్సును ఈ పదకొండవ డేట్ రోజు మన హైదరాబాద్లో ఉన్నటువంటి ఏదైతే ఉస్మానియా యూనివర్సిటీ ఉందో అక్కడ ఉన్న ఠాగూర్ ఆడిటోరియంలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నలుమూలల గ్రామాల నుంచి మన మాదిగ సమాజం ఉద్యోగస్తులందరూ పెద్ద మొత్తంలో ఆ కార్యక్రమానికి హాజరై విజయవంతం చేయాలని ఇక్కడ కోరడం జరిగిందన్నమాట. ఇంకా మరోసారి చెప్తున్న డేట్ గుర్తుపెట్టుకోండి. ఏదైతే మాదిగ సమాజం ఉద్యోగుల మేధస్సు సదస్సేమో జనవరి పదకొండవ డేటు, గట్లనే లక్ష డప్పులు వెయ్యి గొంతుకల కార్యక్రమము ఫిబ్రవరి ఏడవ తారీఖు రోజు నిర్వహించబడుతుంది.
ఆవిష్కరణకి విచ్చేసినటువంటి మాదిగ ఉద్యోగస్తులు మరియు మాదిగ గౌరవ అధ్యక్షులు శంకర్ సార్ గారు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి గణపతి సార్ గారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు తెడ్డు లింగన్న మాదిగ గారు, మరి మిగతా ఉద్యోగ నాయకులందరికీ పేరు పేరున ఉద్యమాభి వందన తెలియజేస్తూ, మరి వచ్చే నెలలో ఫిబ్రవరి ఏడవ తారీఖు రోజు హైదరాబాద్లో ల వెయ్యి గొంతులు లక్ష డప్పుల కార్యక్రమం శ్రీ గౌరవ మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున జరుగుతున్నది. అట్టి సమావేశానికి మరి మేధావులు, వివిధ సామాజిక వర్గాల నుంచి మేధావులు సంఘీభావంగా వస్తున్నారు. ఆ కార్యక్రమానికి జరిగే కంటే ముందు ఉద్యోగుల కార్యక్రమం ఏదైతే ఉందో ఈ నెల పదకొండవ తారీఖు నాడు ఠాగూర్ ఆడిటోరియం క్యాంపస్లో జరుగుతుంది. ఆ కార్యక్రమానికి వివిధ బీసీ కుల సంఘాలు, ఓసీ సంఘాల నాయకులు, మేధావులు ముఖ్య వక్తలుగా వస్తున్నారు. అట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఉద్యోగస్తులు, మాదిగ ఉద్యోగస్తులు దాదాపు మూడు వేల నుంచి ఐదు వేల వరకు వచ్చే అవకాశం ఉంది. ఏదైతే లక్ష డప్పులు వెయ్యి వెయ్యి గొంతుల కార్యక్రమం ఏదైతే ఉందో దాన్ని విజయవంతం చేయాలంటే దానికంటే ముందు ఈ కార్యక్రమం మరి ఉద్యోగస్తులుగా మనం ఆ కార్యక్రమానికి చేయూత అందించాల్సిన అవసరం ఉంది. మరి మన సొసైటీ ఏదైతే ఉంది మాదిగ సమాజానికి అందరినీ చైతన్యం చేస్తూ మరి లక్ష డప్పులే కాదు ఐదు లక్షల డప్పుల వరకు కూడా మనం పెద్ద ఎత్తున తరలించి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మరి మన ఏదైతే ఈ ABCD వర్గీకరణ ఏదైతే ఉందో మరి సమాజంలో ఉన్నటువంటి అందరూ కూడా అన్ని సామాజిక వర్గాల పూర్తి మద్దతు మనకుంది. రాజకీయ నాయకుల రాజకీయ వివిధ రాజకీయ పార్టీల మద్దతు మద్దతు ఉంది, మేధావుల మద్దతు ఉంది. మరి కేవలం ఒకే ఒక సామాజిక వర్గం ఏదైతే దొబ్బి తింటున్నారో మరి ఆ సామాజిక వర్గం మరి గత ముప్పై ఏళ్ళ సంధి కూడా ఈ పోరాటానికి ఏదో ఒక ఆటంకాన్ని కల్పిస్తూ మరి సుప్రీంకోర్టు ఇది ఇది న్యాయమైన డిమాండే అని చెప్పేసి సుప్రీంకోర్టు ఏడుగురు జడ్జీలు తీర్పిచ్చినప్పటికీ కూడా ఇంకా అడ్డుపడుతూ ఏ కాలయాపన చే కాలయాపన చేస్తే ఆ కార్యక్ర ఆ అవకాశాలు కూడా తీసుకోవచ్చు అనేటువంటి ఒక దురుద్దేశంతో వారు ప్రవర్తిస్తున్నారు. వాళ్ళు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా ఖచ్చితంగా వర్గీకరణ సాధించి తీరుతాం. మందకృష్ణ మాదిగ అడుగుజాడలో నడుస్తూ ఆయన ఏ పిలిపించినా దానికి కట్టుబడి ఉండి ఈ ABCD వర్గీకరణ సాధించడమే మా లక్ష్యం కాబట్టి ఆయన అడుగుజాడల్లో మేము ఆయన ఏ పిలిపించినా దానికి కట్టుబడి ఉంటాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
జై మందకృష్ణ మాదిగ నాయకత్వం.
వెయ్యి డప్పులు వెయ్యి గొంతుకలు లక్ష డప్పుల కార్యక్రమానికి కంటే ముందుగా ఈ మేధావుల సంఘీభావ సమావేశానికి ఈరోజు భైంసపట్టణంలో ఈ మేధావుల సంఘీభావ కరపత్రాలను ఇక్కడ మా సోదరులతోని ఇక్కడ విడుదల చేస్తున్నాం. అటువంటి కార్యక్రమానికి ముఖ్యంగా ఈ ఉద్యోగస్తులు కాబట్టి ఉద్యోగ దానికంటే ముందుగా ఈ ఫెబ్ జనవరి పదకొండున జరగబోవు ఈ మేధావుల సంఘీభావ సమావేశానికి ఈ ఉస్మానియా యూనివర్సిటీలోని ఠాగూర్ ఆడిటోరియంలో జరుగుతుంది. కాబట్టి అటువంటి అటువంటి కార్యక్రమానికి ముఖ్య అటువంటి కార్యక్రమానికి జరగవు కార్యక్రమానికి ఈరోజు మేము కరపత్రాన్ని విడుదల చేస్తున్నాం. మా నిర్మల్ నుంచి వచ్చిన సోదరులకి మరియు మా బా డివిజన్లోని సోదరులందరికీ ఈ కార్యక్రమానికి ఈ విధంగా మేము ఆ రోజు ఖచ్చితంగా లక్ష డప్పుల వెయ్యి గొంతుకు లక్ష డప్పుల కార్యక్రమానికి విజయం చేసి మరియు మా వర్గీకరణను ఖచ్చితంగా సాధిస్తామని ఈ పత్రిక ముఖం కానీ విలేకరుల ముఖం కానీ ఘంటపథంగా చెప్తున్నాము.
లక్ష డప్పులు వెయ్యి గొంతుకలు కార్యక్రమానికి సంసిద్ధులు కావడానికి దానికంటే ముందు మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు హైదరాబాద్లోని ఉస్మానియా యూనివర్సిటీ ఠాగూర్ హాల్లో జరగబోయే మేధావుల సదస్సుకు మన జిల్లా నుండే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి కూడా ఎంఈఎఫ్ కార్యకర్తలు హాజరై విజయవంతం చేయడానికి ఈ కరపత్ర విడుదల అనేది భైంసా డివిజన్లో జరుగుతుంది. దీనికి విచ్చేసినటువంటి ఎంఈఎఫ్ అధ్యక్షులు, జిల్లా ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా స్టేట్ మెంబర్ గారు మరియు మా సీనియర్ ఎంఆర్పిఎస్ కార్యకర్త గాయక్వాడ్ గంగాధర్, కత్తి నాగరావు గారు, అదేవిధంగా మహిళా సభ్యురాలు వందన మేడం గారికి, రిటైర్డ్ ఉద్యోగస్తులు చిలింకర్ సార్ గారికి, అమృత్ సార్ గారికి మరియు ఇతర కార్యకర్తలందరికీ ఈ శుభ సందర్భంగా మనం అందరము తప్పనిసరిగా ఈ కార్యక్రమానికి వెళ్దాము అని కోరుతూ, మిగతా వారికి మనము ఒక్కొక్కరికి తయారు చేస్తే కూడా, ఇద్దరిని కూడా తయారు చేస్తే ఎట్టు ఎట్టి పరిస్థితుల్లో మన భైంసా డివిజన్ నుంచి ఒక యాభై మందిని కూడా యాభై మందిని తీసుకుపోయేటట్టు చేద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఇచ్చిన అవకాశం ఇంతటితో ముగిస్తున్నాను.
दिनांक आठ एक दोन हजार पंचवीस दिवशी भैंसा मुक्कामी मादिगा पोराट समि रिझर्वेशन पोराट समितीच्या वतीने मादिगा समाजातील कर्मचारी एम्प्लॉईज यांच्यातर्फे हे पॉम्पलेट आविष्करण करण्यात येत आहे. हे कार्यक्रम अकरा जानेवारी पंचवीस दिवशी हैदराबाद येथील उस्मानिया युनिव्हर्सिटीच्या ऑडिटोरियममध्ये होणार आहे. ह्यासाठी सर्व एम्प्लॉईज, सर्व कर्मचारी हैदराबादला येण्याची कृपा करावे आणि कमीत कमी एक पाच हजार एम्प्लॉईज महाराष्ट्रामधून सुद्धा यावं. हे हे व्हिडिओ पोहोचल्यानंतर पाहून अशी आमची त्या महाराष्ट्रात येथील धर्माबाद, बिलोली आणि भोकर, नांदेड ह्या सर्वांना विनंती आहे, एम्प्लॉईज सर्व आम्हाला मदत करण्यासाठी यावं आणि मुधोळ तालुक्यातील, निर्मल जिल्ह्यातील, आदिलाबाद जिल्ह्यातील सुद्धा सर्व एम्प्लॉईज या कार्यक्रमाला येऊन सक्सेस करावे. या कार्यक्रमामध्ये आमचे जेवढे बी इंटलेक्च्युअल्स आहेत ते सर्व हैदराबादला कृष्ण मादिगाला सपोर्ट करण्यासाठी तेलंगणा व आंध्र प्रदेशमधून मेधावी लोक येणार आहेत, इंटलेक्च्युअल्स येणार आहेत. ह्या कार्यक्रमाला सर्वांनी येऊन याला जय विजय करावे, जय करावे असे विनंती आहे. जय मादिगा.
జై జై మాదిగ.